తెలంగాణలో అదిరిపోయే శుభవార్త అయితే వచ్చింది. 3 రోజుల పాటు సెలవులు. అంటే మనకి అంటే మూడు జిల్లాల్లో ఈ నెల 6న సెలవు అయితే ఇస్తూ తెలంగాణ సర్కార్ కీలక ప్రకటన అయితే జారీ చేసిందనమాట. సో విద్యార్థులు ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న సెలవులు అయితే వచ్చేసాయి. మనకి 3 జిల్లాల్లో ఈ నెల 6న సెలవులు అయితే ఇస్తూ తెలంగాణ సర్కార్ కీలక ప్రకటన అయితే జారీ చేసింది. గణేష్ నిమజ్జనం సందర్భంగా తెలంగాణ ప్రభుత్వం ఈ నెల 6న సెలవు ప్రకటించింది. హైదరాబాద్, రంగారెడ్డి, మేడ్చల్ జిల్లాలో సెలవు ఇస్తున్నట్లు తెలిపింది. అక్టోబర్ 11న రెండో శనివారం పనిదినంగా పరిగణిస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. ఇది ప్రభుత్వ ఉద్యోగులకు కావచ్చు, విద్యా సంస్థలకు కావచ్చు, స్కూళ్ళకు కావచ్చు, కాలేజీలకు కావచ్చు, అన్నిటికీ కూడా సెలవు అనమాట. అంటే 6వ తారీఖున తెలంగాణలో ఈ 3 జిల్లాల్లో మొత్తం విద్యా సంస్థలకు, ఉద్యోగులకు అందరికీ కూడా సెలవులు అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇప్పుడే మనకు జీవో అయితే జారీ చేశారన్నమాట. అఫీషియల్గా తెలంగాణ సర్కార్ జీవో అయితే విడుదల చేసింది. సో 6వ తారీఖున స్కూళ్ళు అన్నీ, కాలేజీలు అన్నీ మొత్తం అయితే సెలవు అయితే ఇవ్వడం జరిగింది. సో ఇది మనకు తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ఇలాగే లేటెస్ట్ అప్డేట్స్ అందిస్తూ ఉంటాను.